మాట ఇవ్వడం గొప్ప కాదు, అది నిలబెట్టుకోవడం ఇంకా గొప్ప. నేటి సమాజంలో అలాంటి కోవకు చెందిన వారు నూటికో కోటికో ఒకరుంటారు. అలాంటి కోవకు చెందిన వారే వికారాబాద్ జిల్లా బొంరాస్పేట గ్రామానికి చెందిన బొల్లి అనంతరెడ్డి. జిల్లాలో మొదటి విడత జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బొంరాస్పేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా భారాస పార్టీ నుంచి పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఆయన ఓటమి చెందారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామస్తులకు ఆడపిల్ల పుడితే 1116 రూపాయలు, మగపిల్లవాడు పుడితే 5016 రూపాయలు, అంత్యక్రియలకు 1116 రూపాయలు ఇస్తానని ఇచ్చిన హామీ ఇచ్చారు. కానీ తాను ఓటమి చెందారు. అయినా కూడా అతను ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఔరా అనంతరెడ్డి అంటూ అందరూ ముక్కును వేలేసుకునేలా ఆపన్నులకు ఆర్థిక సహాయం అందజేస్తూ అండగా నిలబడ్డారు. గ్రామంలో అత్యవసర ఆర్థిక సాయం అవసరమన్న తోగపురం రవికుమారుడు వికలాంగుడికి వీల్చైర్, చిట్టపల్లి అడవియ్య తల్లి అంత్యక్రియలకు, బాపురం సంతోష్కు ఆసుపత్రి ఖర్చులకు, పుట్టి నరసింహుల అంత్యక్రియలకు ఆయన ఖర్చులకు తన వంతుగా ఆయన గ్రామ ముఖ్య నేతలు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెలుపోటములు సహజమని, తనపై అపార అభిమానం చూపించిన, చూపిస్తున్న గ్రామస్తుల సేవకై కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని ఆయన తెలిపారు. ఓటమి చెందినా కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న అనంతరెడ్డి అనంత దాతృత్వం గురించి గ్రామంలో సర్వత్రా చర్చనీయాంశమైంది. ఈ కార్యక్రమంలో పొట్ట రామకృష్ణ యాదవ్, టి లచ్చప్ప, కాజా మైనుద్దీన్, అనంతగౌడ్, జగన్ యాదవ్, ఉప్పరి అనిల్, నాగమణి, కార్యగారి శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
मग एवढी हमारा ऑफिस में
ఒక్కట గుంపు కావాలి. ఈ ఆకారం. పిల్లని చూసినట్టు. మీరు అందరూ ఇగో ఇట్లా రండి. ఇట్లా ఇగో వి ఆకారం అందరు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు బేటా. ఇక్కడ చూడు.
ఏం కాదు.
ఇసంద జరగమ్మా, నీ జర్ర గిట్లా అనిల్.
मैं वो साहब, रहने दे, रहने दे, रहने दे। लाके देते बोल के बोल रहे, तो देते बोल के वायदा करे ना।
नहीं, नहीं, नहीं।
देते आपके, हाँ? तो वो बोल के बोल रहे, अब आते ला देंगे हैदराबाद से।